ఈరోజు తొలి ఏకాదశి కదండి, ప్రసాదం చేస్తున్నాను, తెల్లనూకతో ప్రసాదం. అందులో జీడిపప్పు నెయ్యి వేసేసి కలిపేసి పెట్టేశాను. ఇప్పుడు వేయించుకుందామండి దోరగానే. స్టవ్ వెలిగించుకుందాము. గిన్నె పెట్టాను, దోరగా వేయించుకుందాం. ఇది కమ్మటి వాసన వచ్చే వరకుని. వేగిందండి నూక. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. నూక ఇలాగే వేపేసానండి, గ్లాస్ నూక ఇది. ఇప్పుడు పంచదార వేసుకుందాం కొలత, గ్లాసున్నర పంచదార. ఒక గిన్నెలో వేసేసాను, పొయ్యి మీద పెట్టాను. గిన్నెలో వేసి గ్లాసున్నర నూక వేసామండి. సారీ, గ్లాసున్నర పంచదార. నేనైతే పాలు వేయట్లేదండి, మామూలుగానే చేస్తున్నాను. గ్లాసు నూకకి మూడు గ్లాసులు వాటర్ వేస్తున్నానండి. మరగాలి ఇది. స్టవ్ వెలిగిస్తున్నాను. వాటర్ మరుగుతుందండి, యాలక్కాయ పొడి వేసుకుందాము.
అదే
వాటర్ మరిగింది కదండి, ఇప్పుడు ఈ నూక వేసేసుకుందాము. నూక వేసేసాము, సిమ్లో పెట్టుకోవాలి.
సిమ్లో పెట్టుకోండి, సిమ్లో పెట్టుకోండి.
ఇప్పుడు బాగా దగ్గరికి అవ్వాలండి, గట్టిగా అవ్వాలి. అప్పుడు నెయ్యి వేసుకోవాలి. దగ్గరికి అయిందండి, ఇప్పుడు నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకుని ఇప్పుడు కలిపేసుకుందాము, నెయ్యి అంతా కరిగిపోయేదాకా. ముందు వేసిన నెయ్యి నెయ్యి కరిగిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ కొంచెం నెయ్యి వేసాను, అది కరిగిపోవాలి, అది కూడా కరిగిపోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాము, వేడికి కరిగిపోద్ది. అయిపోయిందండి ప్రసాదం. తొలి ఏకాదశికి ఈ ప్రసాదం చేశాను నేను నైవేద్యం కింద.